ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథం దేవుళ్ళని అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ ఒంటరిగా వినమ్మ, నీతో ఈరోజు మాట్లాడే తీరాలి, ఎవరి దగ్గర చెప్పకుండా ఒంటరిగా విను, నీకోసం ఒక తీపి వార్త తీసుకొచ్చాను అని బాబావారైతే ఒక మంచి విషయం చెప్పబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడి తీరాలని వచ్చాను. ఈరోజు నీ దగ్గర ఒక మాట చెప్పి తీరాలి, చెప్పే తీరాలి. నువ్వు సంతోషంగా లేవు అని ఈ బాబాకు తెలియదా? ఇక మంచి వార్త చెబుతాను విను. దీనంగా దిగులుగా కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నది చాలు. సంతోషం అసలు నీ ముఖంలో కనిపించడమే లేదు. ఆ సంగతి బాబాకు తెలియదా? కొట్టొచ్చినట్లు కనిపిస్తోందమ్మా. తట్టుకోలేనంత ఆనా ఆవేదనలో ఉన్నావు కదూ. ఏం జరుగుతుందో, ఏ క్షణం ఎలాంటి వార్త వినాలో అని కలత చెంది కింద కూర్చుని ఉన్నావు. ఈ బాబా నీకు తప్పక సాయం చేస్తాను. నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరా బాబా అని నువ్వు బాధపడకుండా ధైర్యంగా ఈ బాబా నీకోసం ఉన్నాను అని విను. విన్న తర్వాత నీకే అర్థమవుతుంది తల్లి. నువ్వు పైకి ఎంత నవ్వుతూ ఉన్నా నీలో లోపల రగిలిపోతూ ఉన్నావు. అగ్నిగుండం నీ మనసులో ఉందని నాకు తెలుసు. నేను నిజంగా నవ్వుతున్నాను, అందరూ సంతోషంగా దుఃఖంగా అన్నా కూడా నాకు తెలియదా? తెలుసు కదా. ఎందువల్ల అంటే నా బిడ్డల కష్టసుఖాలు నాకు తెలియవా చెప్పు? ఈ బాబాకు అన్నీ తెలుస్తాయి. కానీ నాకు మాత్రం ఎందుకు నీ దుఃఖాన్ని నాకు కనిపించనివ్వకుండా చేస్తున్నావు, చేయాలి అని అనుకుంటున్నావు చెప్పు బిడ్డ. నీ తండ్రిని నిన్ను నమ్మలేదా? ఈ విషయాన్ని నిన్ను అడగాలి. నువ్వు చెప్పనంత మాత్రాన్ని నీ తండ్రికి నీ మనసులోని బాధ తెలియకుండా ఉంటుందా? జీవితంలో ఉన్న అన్ని చోట్ల నా బిడ్డలు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళను గెలిపించుకోవాలి, నీ వాళ్లకు ఏ కష్టము రాకుండా చూసుకోవాలని నేను తాపత్రయపడుతూ ఉంటాను. నువ్వు అలాగే బాబా నాకు సహాయం చేయకపోతారా, బాబా నన్ను ఆదుకోపోతారా అని నన్ను ప్రాధేయపడుతూ ఎదురుచూస్తూ ఉన్నావు. నువ్వు నన్ను నమ్మినప్పటి నుంచి నన్నే నమ్ముకుని ఉన్నావు. కానీ ఎందుకు ఇన్ని బాధలు నాకు అని ఎన్నో రోజులు ఈ బాబా దగ్గర నీ మనసు ఆవేదన మనసులోని కన్నీరు రూపంలో చెప్పుకుని ఉన్నావు. బిడ్డ, నీ బాబా ఈ కర్మలు నేను ఎప్పటి వరకు అనుభవించాలి? ఈ కష్టాలలో చావలేక బతకలేక బతుకుతున్నాను తండ్రి. ఎంతకాలం ఇంతటి ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే కాలం గడుపుతూ నా బాధ్యత నీకు ఉన్నది కదా బాబా. నా సమస్యకు పరిష్కారం చూపించు అని ప్రాధేయపడి నన్ను కన్నీటితో స్వాగతం చెబుతూ ఉన్నావు. నా వైపు దీవనంగా అడగడం నాకు ఎంతగానో బాధగా ఉంది బిడ్డ.
అన్నీ నాకు అర్థమవుతూనే ఉన్నాయి. నీ కర్మదోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు. నీ యొక్క ఓపిక అనే నమ్మకం అనే ధైర్యం అనే నీ బలంగా మార్చుకుని తప్పకుండా నువ్వు గెలుస్తావు. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. దేనికి కూడా భయపడకుండా నా తల్లి నాకు కనిపిస్తుంది అని ఆశగా ఉన్నాను. నీ నా నీ తండ్రి నీకు అండగా ఉన్నాను. ఎలాంటి శత్రుభయం అలాగే భీతభయం లేకుండా నిన్ను కాపాడుతాను అని ఈ గెలుపు పోరాటంలో నా బాబా నా తల్లి తండ్రి నన్ను రక్షించి నన్ను గెలిపిస్తారు అని అనుమానం లేకుండా నమ్మకంగా ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీ జీవిత కాలానికి ఒక పెద్ద పరీక్ష. అతి త్వరలో నీకు సంతోషం రాబోతుంది. అతి త్వరలో నీకు ఆనందం రాబోతుంది. ఈ బాబా చెప్పిన మాట వింటావు కదా బిడ్డా? తప్పకుండా విన్నావు అంటే నీకే తెలుస్తుందమ్మా. ఒక్క విషయం నువ్వు మనసులో గుర్తుంచుకోవాలి. ఈ లోకంలో దేని మీద కూడా ఆశ అనేది ఉంచుకోవద్దు. అది బంధమైనా ఏదైనా సరే, వస్తువైనా దేనినైనా సరే నువ్వు ఎక్కువగా గనక అభిమానించవద్దు. అలా అభిమానించి అది దక్కలేదు అంటే తీరని బాధతో నీ మనసు ఎంతగానో కుంగిపోయి బాధపడుతుంది. ఏదైనా సరే తట్టుకోగల మనోధైర్యాన్ని పెంచుకో. కష్టం వచ్చింది అని చెప్పి, బంధం దూరమైంది అని చెప్పి బాధపడవద్దు. నీకు ఇప్పుడు కాలం బాగాలేదు అంటే, టైం బాగాలేదు అని దిగులు చెందవద్దు. నీ బాబాను పిలిచావు కదా, కాలం బాగా లేకపోయినా సరే అన్నింటినీ నేను సరిగ్గా చేస్తాను. నాపై అభిమానం ఉన్నంత వరకు నేను ఎప్పుడు కూడా నీకు అండగానే నిలుస్తాను తల్లి. నీ యొక్క కాలం బాగాలేదు, సమయం సరిగ్గా లేదు అన్నా కూడా ఆ సమయాన్ని అయినా సరే నేను సరిచేసి నీకు సాయం చేస్తానమ్మా. నీ బాబా నీ తండ్రి స్మరణ నన్ను ఎప్పుడు కూడా నీ చుట్టూ తిప్పేలాగా చేస్తోంది. ఈ బాబా స్మరణ చేసే నీకు ఎలాంటి గ్రహదోషాలు, జాతక దోషాలు ఏవి కూడా అడ్డురావు. నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వస్తున్నావు. నీ దగ్గర ఉన్న అతి మంచి గుణం ఏమిటో తెలుసా? నీకు ఎవరైనా సరే చెడు చేసినా కూడా, నిన్ను నొప్పించినా కూడా వాళ్లను బాధ పెట్టాలి అని మాత్రం ఎప్పుడు అనుకోవు. నీలో నువ్వు బాధపడి వాళ్లకు బాగా బాధ అనేదే లేకుండా వాళ్ళ మీద సానుభూతి పెంచుకుంటూ ఉంటావు. దీనివల్లనే నువ్వు నాకు ఎక్కువగా దగ్గరైపోయావు బిడ్డ. ఎవరో అవమానించారని వాళ్లకు నువ్వు శాపనార్థాలు పెట్టవు. వాళ్ళు చెడిపోవాలని నీ మనసులో కూడా తలచుకోవు. ఇది ఎంత మంచి గుణమో తెలుసా? అందరూ నిన్ను అవమానించినా, హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకుని బాధపడతావు తప్పితే వాళ్ళకైతే ఏదీ తలపెట్టవు. వాళ్ళు నాశనం అవ్వాలి ఇలాంటివి నీ నోటికుండా రావు. ఈ విషయాన్నే నేను ఎక్కువగా నాకు ఆనందాన్ని కలుగజేస్తూ ఉంటుంది బిడ్డ, ఆనందం కలిగిస్తూ ఉంటుంది. మామూలుగానే ఎవరైనా సరే చెడు తలపెడితే వాళ్ళు నాశనం అయిపోవాలి, బాగుండకూడదు అని శాపనార్థాలు పెట్టే వాళ్ళల్లో నువ్వు విభిన్నమైన బిడ్డవు. ఈ యొక్క మాటలు వింటున్న నువ్వు మంచి మనసు గల బిడ్డవు కనుకనే నేను నీకు ఇంత ఓపికగా చెబుతున్నాను. అందరూ హేళన చేసినా అవమానించినా నా దగ్గర మొరపెట్టుకుని బాధపడతావే తప్పితే ఎవరిని ఏమీ అనవు. నన్నే నమ్ముకున్న నిన్ను చెయ్యి వదలకుండా నిన్ను రక్షిస్తాను తల్లి. హేళన చేసే వాళ్ళందరూ కూడా తప్పు తెలుసుకుని నీ యొక్క స్వచ్ఛమైన మనసును చూసి నిన్ను వెతుక్కుంటూ రాబోయే కాలం అతి త్వరలో అది దిగులు బాధ అన్నింటినీ దూరం చేసిగా విసిరి పడేయమ్మ. సమయం నీకు అనుకూలంగా మారి తీరుతుంది. చీకటి నుంచి వెలుతురులోకి రా, అన్నీ మంచిగానే ఉంటాయి. దేని గురించి కూడా నువ్వు ఆలోచించవలసిన పనే లేదు. నీ జీవితంలో ఇక అంత సంతోషమే నీ మాత్రమే నిండి ఉంటుంది. దానికి నేను నీ నీ మాట ఇస్తున్నాను. నీ జీవితాన్ని తీర్చిదిద్ది నీకు అద్భుతంగా ఆనందం శాశ్వతంగా చేసేలాగా చేసే బాధ్యత నాదే. నన్ను నమ్ము, నమ్మకంగా నన్ను కొలిచే నీకు నేను నమ్మకంగా వాగ్దానం ఇస్తున్నాను. ఈ వాగ్దానాన్ని తప్పకుండా నేను నిలబెట్టుకుంటాను. పూర్వజన్మల రుణానుబంధం వల్లనే నువ్వు నేను దగ్గర అయ్యాము బిడ్డ. నన్ను నువ్వు పూజించగలుగుతున్నావు అంటే జ్ఞాపకాలు కత్తి కంటే ప్రమాదకరమైనవమ్మ. కత్తి ఒక్కసారే చంపుతుంది, కానీ జ్ఞాపకాలు ప్రతి క్షణము గుచ్చి గుచ్చి చంపుతాయి. అలాంటి జ్ఞాపకాల వల్ల నువ్వు సగం చచ్చిపోతూ ఉన్నావు. ఇక నీతో ఉన్నవారు ఎవరు, ఎలాంటి వారు అనేది నీకు తెలిసేలాగా నేను చేస్తాను. నీ పూర్వజన్మ సుకృతం వల్లనే నన్ను పూజించిన అనుగ్రహం పొందావు. నీకు ఒక విషయం చెప్తాను, వింటావా? ఇది జీవితంలో ఎంతగానో నీకు ఉపయోగపడి తీరుతుంది పిల్ తల్లి. నీకు అందని దానికోసం నువ్వు ఆశపడవద్దు, నచ్చని దానికోసం కష్టపడవద్దు, నీకై కష్టపడే వారిని మరచిపోవద్దు, నిన్ను ఇష్టపడే వారిని నీ జీవితంలో ఎప్పుడు కూడా అసలు వదులుకోనే వద్దు. అది నీ బంధమైనా, నీ స్నేహితులైనా, నిన్ను ఇష్టపడే వాళ్ళు అయినా, నీకు నచ్చిన దైవమైనా సరే ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నీ మనసుకు సరి అనిపించింది చేసుకుంటూ వెళ్తూ ఉండు. మనసు ఒప్పుకోకుండా ఇది అన్యాయం, అధర్మం అంటే దాన్ని చిటికెన వేలుతో కూడా తాకవద్దమ్మా. నీ కష్టాలన్నీ తీరిపోయి తప్పకుండా నీకు మంచి రోజులనే వస్తున్నాయి. ఈరోజు నీకు నీ బాబా వాగ్దానం నిజమవుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని ఈరోజు శ్రావణ శుక్రవారం రోజున సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుని సందేశంలో ఉన్న అంతరార్థం మనకందరికీ అర్థమైంది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియో సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతగానో సహాయపడుతుందండి. తప్పకుండా మీరు అమ్మవారి పూజ చేసుకుని ఎంతో సంతోషంగా ఈరోజు ఉండాలి, ఉన్నారు అని చెప్పి నేను కూడా అమ్మవారి తరపున మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు మనందరికీ కూడా కలిగించాలని ఆ తల్లిని మరొక్కసారి వేడుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజలతో మనందరము కూడా అమ్మవారిని కొలుచుకుంటూ ఉండాలండి. అమ్మవారు మన ఇంట్లోనే మనం ఇంట్లో ఉన్నారు అని సంకేతాలు ఎలా ఉంటాయంటే సువాసనలు వస్తాయి, పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది. అమ్మ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ముఖ్యంగా మనకు శత్రుభయం అనేది ఉండదండి. అమ్మవారిని మనం పూజించుకుంటే మనకు శత్రువులు అనేవాళ్ళు ఉండరు, శత్రువులు కూడా మిత్రులైపోతారు. మనలో తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టాలను ఎదుర్కోవడానికి సంకల్పం దృఢమవుతుంది. ముఖ్యంగా శత్రువుల నుండి రక్షణ లభించి వారిపై విజయం సాధిస్తారనే నమ్మకం కలుగుతుంది. ఇంట్లో తరచుగా చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉండడం, ఎప్పుడూ ఏదో కోల్పోయిన విధంగా కూర్చోవడం ఇలా జరుగుతూ ఉంటే మనం ఎప్పుడైతే అమ్మవారిని మనం పూజ చేసుకోవడం స్టార్ట్ చేస్తామో ఇంట్లో మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. గొడవలు అనేవి రావు, భార్యాభర్తల మధ్య తగాదాలు అనేవి ఉండవు, ప్రేమానురాగాలతో ఉంటారు. ఇంట్లో ఒక విధమైనటువంటి ప్రశాంతమైన సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గిపోయి సామరస్యం అన్నది పెరుగుతుంది. అమ్మని పూజిస్తున్న మరుక్షణం మనకు ఈ సంకేతం కనిపిస్తుంది ఫ్రెండ్స్. నీతిగా నిజాయితీగా ఉండాలని, ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. ఎవరి మీద కూడా ద్వేషం అనేది కలగదండి. మన ఎందుకంటే మనం అమ్మవారి పూజతోనే మన మైండ్ అనేది చక్కగా సంక్షోభం లేకుండా మనసు నిలకడగా ఉంటుంది. సరైన నిర్ణయాలు మనం తీసుకోగలుగుతాం. వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోతాయి. నూతన అవకాశాలు లభించి లాభాలు అన్నవి పెరుగుతాయి. అమ్మ యొక్క నామాలను ప్రతిరోజు ఈ శ్రావణ మాసం అంతా కూడా జపించుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మనకు కనుక ఖచ్చితంగా ఏ ఉద్యోగంలో అయినా సరే, బిజినెస్లో అయినా సరే, ప్రయాణంలో అయినా సరే మన మనసులో అమ్మను ధ్యానించుకుంటూ ఈ నెలంతా కూడా మనం అమ్మవారి నామాలు జపించుకుంటూ ఉంటే మనకు పూజించాలని అనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరము కూడా అమ్మవారి పూజ చేసుకున్న తరువాత మనలో ఒక రకమైనటువంటి ప్రశాంతత అనేది చేకూరుతుంది. అది ప్ర స్పష్టంగా మనందరం గ్రహించుకోగలుగుతాం. మనం అంతా శాంతియుతంగా అమ్మ మనను మారుస్తారు. మనల్ని అమ్మవారు స్వయంగా మనకు కలలో కూడా కనిపిస్తారు. లేదా అమ్మవారికి సంబంధించిన చిహ్నాలు కానీ ఏవైనా సరే కలలో కనిపించడం అనేది జరగవచ్చండి. పూజా సమయంలో లేదా ధ్యానంలో అయినా ఒక ప్రత్యేకమైన శక్తి ప్రవాహాన్ని మనం అనుభూతి చెందవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంట్లో అమ్మవారు ఉన్నారు అనడానికి ఖచ్చితంగా ఈ నెలంతా కూడా మనం అమ్మవారిని నమ్ముకున్న బిడ్డలకు అమ్మ తన బిడ్డలకు రక్షిస్తూనే ఉంటారు, తన రక్షణ వలయంలో ఉంచుతారు. మనకు ఈ వీడియో మీరందరికీ కూడా చక్కగా ఉపయోగకరంగా ఉందని అని నేను కూడా అనుకుంటూ ఉన్నానండి. నిజంగా మీకు అందరికీ కూడా ఇది ఉపయోగపడినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ నెల అంతా కూడా అమ్మవారికి మనందరం చక్కగా హారతులు ఇచ్చుకుని ప్రతి శుక్రవారం, శ్రావణ శుక్రవారం కూడా ఈరోజు మనం ఎంత చక్కగా శ్రావణ మాస పూజ చేసుకున్నామో అలాగే మూడు వారాలు కూడా ఎనిమిదో తారీఖున వచ్చిందండి పౌర్ణమితో కూడిన శ్రావణ శుక్రవారం. ఆ రోజున ఇంకా ఘనంగా అమ్మవారికి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.